హాయ్ అండి, ఈరోజు అయితే డీమార్ట్కి వెళ్ళాను. సో డీమార్ట్లో నేనేమేమి కొనుక్కొచ్చాను అనేది అయితే షేర్ చేస్తాను, వచ్చేయండి. సో బెడ్షీట్స్ అయితే తీసుకున్నానండి, చాలా బాగున్నాయి బెడ్షీట్స్. బెడ్షీట్స్ అన్నీ ఈ సమ్మర్లో పిల్లలు ఇంట్లోని బెడ్షీట్స్ అన్నీ ఖరాబ్ చేశారు, అందుకని అయితే మళ్ళీ కొత్త బెడ్షీట్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి సింగిల్ కాట్ బెడ్ అనమాట, bedsheet, single cot bedsheet. ఈమె చూడండి ఎలా చేస్తుందో మా అమ్మాయి. చాలా బాగుంది కలర్, నాకు కలర్ ఎందుకో చాలా బాగా నచ్చింది. ఈ కలర్ ఎప్పుడు మేము ట్రై చేయలేదు, అందుకనే ట్రై చేశాను. వన్ ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇది కూడా నేను మొన్ననే తీసుకున్నాను, ఈ రోజు వేసాను, రిలయన్స్లో తీసుకున్నాను. అది వచ్చేసి టూ ఫిఫ్టీ పడింది, ఇదేమో వన్ ఫార్టీ నైన్ పడింది. డీమార్ట్లోనే నాకు చాలా తక్కువ ప్రైస్ అనిపించింది కంపేర్ ఇది. నెక్స్ట్ వచ్చేసి మ్యాట్ తీసుకున్నానండి, ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి స్టడీ టైం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూర్చొని చదువుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. పైన కూర్చుంటే పెన్సిల్స్, ఎరేజర్లు అన్నీ కింద పడేస్తూ ఉంటారు, టైం పాస్ చేస్తూ ఉంటారు. అదే ఇదైతే చాలా బాగుంటుందని ఇది తీసుకున్నాను. మ్యాట్ వచ్చేసి ఇది వన్ నైంటీ నైన్ పడింది, అంటే టూ హండ్రెడ్ అనుకోండి, ఇంకా వన్ రూపీస్ ఏముంది, టూ హండ్రెడ్ రూపీస్ పడింది, వన్ నైంటీ నైన్. చిన్న చిన్నగా మనము పిక్నిక్ వెళ్ళడానికైనా, జస్ట్ అట్లా బయటకు వెళ్ళడానికి, కార్లో వేసుకొని వెళ్ళడానికి అయితే బాగుంటుందని, రెండింటి వైజ్గా యూజ్ అవుతుందని తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్ తీసుకున్నాను. ఇది కింగ్ సైజ్ అనమాట, చాలా పెద్దది ఇది. ఇది వేసినప్పుడు నేను మీకు చూపిస్తాను, ఇప్పుడైతే తీయట్లేదు. కింగ్ సైజ్ అనమాట, దగ్గర నుంచి చూపిస్తాను దీని పిక్ ఎలా ఉంటుంది అనేది. ఇలా ఉంటుంది అనమాట కింగ్ సైజ్ బెడ్షీట్. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ పడింది, అంటే సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఇది. అండ్ ఒక మ్యాట్ తీసుకున్నాను, కిట్టి మ్యాట్ అనమాట, చాలా బాగుంది ఇది, పిల్లలకి కూడా మంచిగా అనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ పడింది ఈ mat, two ninety nine rupees. చాలా బాగుంది, మెత్తగా ఉంది, బాగుంది. ఇది వచ్చేసి పౌచ్, పిల్లలకి స్కూల్కి స్కూల్ స్టార్ట్ అయింది కదా, అందుకని అయితే పౌచ్ తీసుకున్నాను, ఫార్టీ నైన్ రూపీస్ పడింది. ఇదేమో ఫ్లవర్ వాస్ తీసుకున్నాను, వన్ వన్ నైన్టీన్ పడింది ఇది. ఫ్లవర్ వాజ్లో వేద్దాం అనేది తీసుకున్నాను ఫ్లవర్స్. పవర్ బ్యాంక్ తీసుకెళ్ళాను. ఇది hair band thirty nine rupees, బాగుంది ఇది.
ఇది ఇప్పుడు వర్ష వర్షం వస్తుంటుంది కదా, బట్టలు ఆరేసుకోవడం ఇబ్బంది అవుతుందని ఎలాస్టిక్ది తీసుకున్నాను. ఫార్టీ నైన్ రూపీస్ పడింది. దీనికి లింక్స్ ఉంటాయి, అటు ఇటు జాయిన్ చేస్తే ఇంకా దీనికి దానికి దీనికి దానికి ఇలా కట్టి మొత్తం తోరణాలు కట్టేస్తాను అనమాట. మామిడి తోరణాలాగా మా బట్టల తోరణాలు ఉంటాయి. నైట్ టైం వేసాను అనుకో, ఫ్యాన్ వేస్తే ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ఆరిపోతాయి అన్నమాట. అందుకని ఇదొకటి తీసుకున్నాను. యాక్చువల్లీ ఇంకొకటి ఉన్నది పాతది, బట్ ఇంకొకటి తీసుకున్న ఎక్స్ట్రా ఉండాలని. ఇదేమో లయన్ లయన్ ఎగ్స్ తీసుకున్నాను. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో వేయడానికి ఉంటుంది కదా. ఆయిల్స్ మొన్ననే తెచ్చాను, ఎందుకైనా మంచిదని ఒకటి ఎక్స్ట్రా అయితే పట్టుకొని వచ్చాను. నాకేమున్నా లేకపోయినా ఆయిల్, షుగరు, ఉప్మా రవ్వ, గోధుమ పిండి ఇది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మొత్తం తినే వాడు నిన్నే చూస్తున్నాడు, నువ్వు వాడు వీడియో తీస్తున్నాడు, నువ్వు చీజ్ తింటూనే ఉన్నావు. వాడే వాడు వాడిచ్చే లుక్ మామూలుగా లేదు. మా ఓని వీడియో తీయమని బతిలాడితే వీడియో తీస్తున్నాడు. ఈమెమో చీజ్ పాప్కార్న్ తింటూనే ఉంది, తింటూనే ఉంది. పాప వాడు కదలలేని పొజిషన్, అక్కడే ఉన్నాడు వాడు కెమెరా పట్టుకొని ఇట్లనే చూస్తున్నాడు. దాన్ని ఇది వచ్చేసి కర్టెన్ అనమాట. వన్ నైంటీ నైన్ రూపీస్ పడింది. రెండు కర్టెన్స్ తీసుకున్నాను, సేమ్ డబల్ కర్టెన్స్ తీసుకున్నాను. అండ్ మా అమ్మాయికి టీ షర్ట్స్ తీసుకున్నాను. అక్కడ ట్రయల్ వేసింది, ఇవన్నీ ఉల్టా తీసి ఇలాగే పెట్టింది. ఒక్కోసారి లావు ఉంటుంది, ఒక్కోసారి బక్కగా అనిపిస్తుంది. ఏం సెట్ అవుతుందో ఏమో ఈ పిల్లతో నాకు అర్థమే కాదు. ఇంక ఇవి తీసుకున్నాను. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్. బాగున్నాయి కదా టీ షర్ట్స్. ఇది వచ్చేసి ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తీసుకున్నాను. నాకు కాఫీ అంటే ఇష్టం. ఇట్లా వర్షం పడుతున్నప్పుడు ఒక్కదాన్ని హాయిగా ప్రశాంతంగా పనంతా అయిపోయాక ఒక కాఫీ కలుపుకొని తాగితే నా మూడ్ అంతా రిలాక్స్గా ఉంటుంది. అందుకని కాఫీ. ఇవి రబ్బర్ బ్యాండ్స్ మా పాపకి ఇప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ వేసుకుంటుంది. సో తనే వేసుకుంటుంది, మీకు అవి కూడా షేర్ చేస్తాను తన హెయిర్ స్టైల్స్ ఎట్లా వేసుకుంటుంది అనేది. ఇవి ఎరేజర్స్, ఇంకో పెద్ద స్టోరీనే ఉంది. బతిలాడి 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 మరీ కొనుక్కుంది. చూద్దాం ఇది ఎన్ని రోజులు ఉంచుతుందో. నాకు తెలిసి ఒక వన్ మంత్ ఉంటుందో ఉండదో డౌటే. ఇవి నాకు ఇష్టమైన స్నాక్స్ అన్నమాట. రోస్టెడ్ చనా అన్నమాట.
అండ్ ఇది వచ్చేసి పన్నీర్. మా అమ్మాయికి పన్నీర్ అంటే పిచ్చి, పన్నీర్ కర్రీ ఎవ్రీ సాటర్డే పన్నీర్ ఉండాల్సిందే మా ఇంట్లో. అదేంటో అర్థం కాదు, అందరు పప్పులు పప్పుచారులు చేసుకుంటారు, బట్ మేము మాత్రం సాటర్డే వచ్చిందంటే పన్నీర్ వండుకోవాల్సిందే అంతే. సో ప్యాకెట్ ఇది ఇది అండ్ ఇగో ఆల్రెడీ అమ్మేస్తూనే ఉంది చీజ్ పాప్కార్న్ తీసుకొని. ఇంక ఇవి యాక్చువల్గా స్కూల్ బ్యాగ్ తీసుకుందామని చూసాను కానీ చాలా కాస్ట్ ఉంది, బయట కొనుక్కుందాంలే అని వచ్చేసాను. ఇంకా ఇవి నేను తీసుకున్న డీమార్ట్లో షాపింగ్. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. సో రీజనబుల్గా ఉన్నాయా ఏమి, ఇవి నేను చేసిన వాటిల్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.